పహల్గాం ఘటన నేపథ్యంలో భారత సైన్యం విరుచుకుపడుతోంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై Operation Sindoor పేరుతో దాడులు చేసింది. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లోని భీంబర్ గలీ సెక్టార్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. భారత సైన్యం దీనిని సమర్థవంతంగా ప్రతిఘటించింది. అదనపు డైరెక్టర్ జనరల్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఎక్స్లో ఇలా పోస్టు చేశారు. పాకిస్తాన్ మళ్లీ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. భీంబర్ గలీ, పుంచ్, రాజౌరి ప్రాంతంలో కాల్పులు జరిపింది. భారత సైన్యం ఈ దాడులను తగిన విధంగా ప్రతిఘటించింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పీఓజేకేలోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశామని రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మొత్తం తొమ్మిది స్థావరాలపై దాడులు జరిగాయని ధృవీకరణ చేసింది. ఈ దాడులు సంయమనంతో పాకిస్తాన్ సైనిక స్థావరాలను లక్ష్యం చేసుకోకుండా జరిగాయని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. పహల్గాం దాడిలో ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక నేపాలీ అసువులు బాసిన సంగతి తెలిసిందే. ఈ దాడికి పాల్పడిన వారిని శిక్షిస్తామని భారత రక్షణ మంత్రిత్వ శాఖ అప్పట్లోనే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇండియన్ ఆర్మీ ఓ కీలక ప్రకటన చేసింది. న్యాయం జరిగింది అంటూ పోస్టు పెట్టింది. జస్టిస్ is served, జై హింద్ అని పోస్ట్ చేసింది. ముందుగా ప్రహారాయ సన్నిహిత జయాయ ప్రశిక్షిత అంటే దాడికి సిద్ధంగా ఉన్నాం, విజయం కోసం శిక్షణ పొందాం అని అర్థం. కాగా పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై భారత సాయుధ దళాలు బుధవారం తెల్లవారుజామున వైమానిక క్షిపణి దాడులు చేసినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ధృవీకరించారు. Operation Sindoor పేరిట జరిగిన ఈ దాడుల గురించి భారత్ స్పందించారు. భారత్ మాతాకి జై అని రాశారు. ఇంతలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా భారత సైన్యాన్ని ప్రశంసించారు. ఎక్స్లో పోస్ట్లో ఆయన జై హింద్, జై హింద్ కీ సేన అని రాశారు. అటు పాకిస్తాన్ కూడా భారత దాడులను ధృవీకరించింది. లాహోర్, సియాల్కోట్ విమానాశ్రయాలు మూసివేశారు. క్షిపణి దాడి జరిగిందని పాక్ మీడియా నివేదించింది. దాడి దృశ్యాలు కూడా బయటకొచ్చాయి.
जी।
अच्छा, ये देखो जी, क्या हुआ, कहाँ जा रहे हैं?
गोलों की आवाज आ रहे हैं, बस आगे निकल रहे हैं, देख, देखते हैं फिर गोलों की आवाज आ रहे हैं आगे से। चलो पता नहीं, अल्लाह ही खैर करे।
चलो जी।
हो गया।